వైశాఖ పురాణం మొదటి అధ్యాయం వైశాఖ మాస ప్రశంస. సూత మహర్షి శౌనకాది మహర్షులను ఉద్దేశించి ఇట్లు పలికెను. మహర్షులారా వినుము. రాజర్షియగు అంబరీషుడు బ్రహ్మ మానసపుత్రుడగు నారదుణ్ణి చూసి నమస్కరించి, మహర్షి, మీరు అన్ని మాసముల మహత్యమును వివరించితిరి. అన్ని మాసములయందు వైశాఖ మాసము మిక్కిలి ఉత్తమమైనది. శ్రీమన్నారాయణుడికి మిక్కిలి ప్రీతిపాత్రమైనది చెప్పారు. వైశాఖ మాసము శ్రీ మహావిష్ణువుకు ఇష్టమొకటకు కారణమేమిటి? ఈ మాసమునందు విష్ణుప్రియమైన దానములేవి? మానవుడు ఆచరించవలసిన దానములు వాటి ఫలములను వివరించగోరుచున్నాను. పూజ, దానము మున్నగు వాటిని ఏ దైవమును ఉద్దేశించి చెయ్యవలెను? వాని ఫలితములేమిటి? పూజా ద్రవ్యములేమిటి? మున్నగు విషయాలను దయ ఉంచి వివరించగోరుచున్నానని సవినయముగా ప్రశ్నించెను. అంతట నారదుడు, రాజర్షి అంబరీష వినుము అని ఇట్లు పలికెను. పూర్వమొకప్పుడు నేను బ్రహ్మను మాసముల మహిమను మాసధర్మాలను వివరించగోరితిని. బ్రహ్మయు నారద, శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి మాసధర్మాలను చెప్పుచుండగా నేను వింటిని. నీకిప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి చెప్పిన విషయములను చెప్పెదను. మాసములన్నిటిలోనూ కార్తీకము, మాఘము, వైశాఖము ఉత్తమము. ఈ మూడు మాసాలలో వైశాఖ మాసము మిక్కిలి ఉత్తమమైనది. వైశాఖము ప్రాణులకు తల్లివై సదా సర్వాభిష్టాలను కలిగించును. ఈ మాసమునందు ఆచరించిన స్నానము, పూజ, దానము మున్నగువి పాపములన్నిటిను నశింపజేయును. ఈ మాసమున చేసిన స్నానము, దానము, పూజ దేవతలను సైతం తలవంచి గౌరవించెను. విద్యల్లో వేద విద్య వలె, మంత్రాలలో ఓంకారం వలె, వృక్షాలలో దివ్య వృక్షమైన కల్పవృక్షం వలె, దానవుల్లో కామధేను వలె, నదుల్లో గంగ వలె, కాంతి కలిగిన వారిలో సూర్యుడి వలె మాసాలలో వైశాఖ మాసము ఉత్తమమైనది. విష్ణుప్రియగుటచే వైశాఖ మాసము మాధవ మాసమంటారు. సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ మాసమున సూర్యోదయానికి ముందు నదిలో కాని తటాకంలో కాని స్నానమాచరించినచో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి అతి ప్రీతితో వారిని ఉద్ధరించెను.
ప్రాణులు అన్నము తిని సంతోషముగా ఉన్నట్లే శ్రీ మహావిష్ణువు వైశాఖ స్నానము ఆచరించిన వారి విషయంలో సంతృప్తుడైయుండును. అట్లు వైశాఖ స్నానము ఆచరించిన వారికి అన్ని వరాలు సిద్ధింపు చేయును. వైశాఖ మాసమున ఒక్కసారి మాత్రమే స్నానము పూజ చేసిన వారు పాప విముక్తులై విష్ణులోకాలకు చేరుతారు. వైశాఖ మాసమున వారము రోజులు స్నానాధికాలు చేసిన నరుడు శ్రీహరి అనుగ్రహ బలమున కొన్ని వేల అశ్వమేధ యాగాలు చేసినచో వచ్చు ఫలము వచ్చును. స్నానము చేయు శక్తి లేని వారు స్నాన సంకల్పము దృఢముగా చేసినచో నూరు అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం వస్తుంది. అంబరీష మహారాజా, సర్వలోకములయందున్న తీర్థదేవతలు బాహ్య ప్రదేశమునందున్న జలములైన నది యందు కాని, తటాకముల యందు కాని, సెలయేరు యందు కాని చేరియుండును. జీవి చేసిన సర్వ పాపములన్నిటిను జీవి అట్టి జలమున పవిత్ర స్నానము ఆచరించినంతను పోవును. మానవుడు వైశాఖ మాసమున అట్టి బాహ్య ప్రదేశమునందు ఉన్న జలములందు స్నానమాచరించగా ఆ జలమును అధిష్ఠించియున్న సర్వతీర్థ శక్తుల వల్ల ఆ జీవి సర్వపాపములు హరించిపోవును. సర్వతీర్థ దేవతలు సూర్యోదయానికి మొదలుకొని ఆరు గడియల వరకు బాహ్య ప్రదేశములో ఉన్న జలాన్ని ఆశ్రయించి ఉండును. ఆ జలమున తామున్న సమయంలో స్నానమాచరించిన వారి పాపాలన్నీ ఆ దేవతలు నశింపజేయును. సూర్యోదయమైన ఆరు గడియల తరువాత తీర్థదేవతలు తమ తమ స్థానానికి వెళ్ళిపోతారు. మరలా సూర్యోదయానికి ముందు బాహ్య ప్రదేశములకు చేరి ఆ సమయంలో స్నానమాడిన వారి పాపాలను నశింపచేస్తారు. వైశాఖ మాసం మొదటి అధ్యాయం సంపూర్ణం.